పెద్దలారా, దేశవ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, జరుగుతున్న పరిణామాలను దయతో గమనించండి. బీసీలకు ఒక రాజకీయ పార్టీ కావాలనేటువంటి నినాదంలో ఉన్నటువంటి బలాన్ని గమనించండి. గతంలో చాలా మంది బీసీ రాజకీయ పార్టీ గురించి చెప్పారు, కానీ దాని మధ్యలో వదిలేసినారనేటువంటి అపవాదం ఉన్నది. అలాంటి అప్రతిష్టను కూడా ఆనాటి నాయకులు కొంతమంది మూటగట్టుకున్నారు. నేను దాన్ని కాదనడం లేదు, కానీ ఏనాడో ఒకనాడు ఒక కార్యక్రమం అయితే మొదలు కావాలి కదా. బీసీలకు రాజకీయ పార్టీ ఎందుకయ్యా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 130 కులాలు ఏకమైతాయా? వీళ్ళందరినీ ఏకం చేసే వశం ఎవరిదన్నా అవుతుందా అని చెప్పి విమర్శలు కూడా చేస్తారు. ఎందుకు ఏకం గారండి? ఎందుకు ఏకం గారు? తప్పనిసరి ఏకమవుతారు. ఇవాళ గ్రామ గ్రామాన ఆలోచన జరుగుతూ ఉన్నాయి. అరే మనల్ని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటి రచ్చబండ మీద కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వృత్తులు అంతరించిపోతున్నాయి, సంచార విముక్త జాతులు ఎక్కడున్నారో తెలియదు. ఇంతో అంతో జనాధిక్యం ఉన్నటువంటి వాళ్ళు కనీసం వారి జనాభా ప్రకారం రాజకీయ అవకాశాలు రావడం లేదు. రాజకీయ అవకాశాలు వచ్చినా వారిని దేంట్లో ఒక దాంట్లో కనిపించని కుట్రల్లో వారిని ఇరికించేసి వారిని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. మరి దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. మేధావులు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, సిద్ధాంత రచన చేస్తూ ఉన్నారు, ఏ మీటింగ్ లో అయినా బీసీలంతా ఏకం కావాలని చెప్తా ఉన్నారు. కానీ ఆ ఏకమయ్యేది ఎప్పుడు? దానికి ఒక సమయం వచ్చింది. అది ఆ సమయాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎవరి కోసం ఇన్నాళ్ళు పనిచేసినాం, మన కోసం మనం పనిచేద్దాం. బీసీలు పిడికిలు బిగిస్తే, బీసీలు ఉద్యమ బాట పడితే, బీసీలు సామాజిక ఉద్యమాల నుండి రాజకీయ వేదిక నిర్మాణం దిశగా వెళ్తే ఈ సమాజంలో సాధ్యం కానిది ఏముంటది? అందుకోసం ఇవాళ తెలంగాణ సమాజంలో భారతదేశం అంతా కూడా బీసీ ముఖ్యమంత్రులై జెండాలు ఎగరవేసి బీసీ రాజ్య స్థాపన చేసినప్పుడు ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో రాకపోతే రాకపోని, ఇవాళ ఉద్యమాలు చేసి సబ్బండ వర్గాలు సాధించుకున్నటువంటి సామాజిక తెలంగాణలో బీసీ జెండా ఎగరాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఆలోచన చేయండి. ఇవాళ రాజకీయ పార్టీ నిర్మాణం అనేటువంటిది సాదాసీదా కాదు. ఒక మిత్రుడు అన్నాడు, ఏం టీ పార్టీ పెట్టుకున్నంత సులభమా రాజకీయ పార్టీ అంటే? పెద్ద పెద్ద వాళ్ళే రాజకీయ పార్టీలు పెట్టారు, మీరు అసలే కలవనటువంటి బీసీలతో ఏమవుతుందని. ఇది ఒకరితో కాదు, సమిష్టి ఆలోచనలు, సమిష్టి నాయకత్వం, సమిష్టి సమస్యలను ఎజెండాగా మార్చి సమిష్టి సబ్బండ వర్గాలను ఏకం చేసి ఇవాళ రాజకీయ పార్టీ నిర్మాణం దిశగా రాష్ట్రంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ గ్రామాన ఎక్కడ అవకాశం దొరికినా చర్చలు చేయండి పెద్దలారా. బీసీల రాజకీయ పార్టీ ఎందుకో ఆలోచన చేయండి. ఇది ఏదో ఆషామాషిగా మాట్లాడుతున్నటువంటిది కాదు, వ్యక్తిగతంగా హిడెన్ ఎజెండాతో మాట్లాడుతున్నది కాదు. అందరం సమన్వయం అయిదాం, అందరం కలుద్దాం. బీసీల యొక్క రాజకీయ పార్టీ ఎందుకో ప్రబలంగా తెలిపి ఆ దిశగా మనం ప్రయత్నాలు ముందుకు పోదాం, ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్దాం. ఇవాళ రాజ్యాంగం ఇచ్చినటువంటి అనేకమైనటువంటి ఆర్టికల్స్ సమానత్వాన్ని చెబుతున్నప్పటికీ మనం ఏకం కావడం లేనటువంటి అపవాదు బీసీలకు ఉండడం మంచిది కాదు. భారతదేశంలో ఇంతవరకు బీసీలు ముఖ్యమంత్రి కానటువంటి ఏకైక రాష్ట్రంగా మిగలడం మనకు మంచిది కాదు. మనం అందరం ఏకమైదాం. 56% 60% ఉన్నటువంటి మనమందరం ఏకమైదాం, సంఘటితమైదాం. జెండాను ఎజెండాను తయారు చేసుకుని రాజకీయ పార్టీలు పెట్టుకొని వచ్చేటటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి, బీసీ మంత్రులు, యావత్ ఎస్సీ ఎస్టీ ఇతర పేద వర్గాలను కూడా కలుపుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఆలోచన చేద్దాం. ఆలోచన లేకపోతే నీకు సంకల్పం ఉంటే అదే పని అవుతుంది. ఆ సంకల్పాన్ని ముందు పెట్టుకొని పోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయం ఆసన్నమైందని చెప్పి నేను ఈ యొక్క వేదికకు వచ్చినప్పటి నుండి సమయం ఆసన్నమైందనే పదం పదే పదే వాడుతూ ఉన్నాను. ఎందుకంటే సమయం నిజంగా ఆసన్నమైంది కాబట్టి ఆలోచన చేయండి, కలిసి నడుద్దాం, చేయి చేయి కలుపుదాం, సంఘటిత శక్తిగా ముందుకు పోదాం, బీసీ రాజ్యాధికార స్థాపన దిశగా ప్రయత్నాలు చేద్దామని చెప్పి మీ అందరు కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి నేను మనవి చేస్తా ఉన్నాను.